సార్, మంచుబాబుల మంటలు, పిల్లల కిడ్నాప్ స్టోరీ.
మంచుబాబు మంట, మంచు మంట అంటే వాళ్ళు మనం అలా అంటున్నాం, కానీ నిజానికి చాలా తీవ్రమైన విషయం అండి. మోహన్ బాబు చాలాసార్లు వివాదాస్పదంగా ఉంటారు. ఇప్పుడు ఆయన వ్యక్తిగత వివాదమో లేదా కుటుంబ వివాదమో సినిమా వివాదమో కాదు ఇది. ఇది సమాజానికి సంబంధించి ఓ యూనివర్సిటీ, యూనివర్సిటీకి ఛాన్సలర్ అని తనకు తనే పెట్టుకొని, తనకు తనే అంటే ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి ఉన్న చోట ఈ ఘోరమైనటువంటి విషయం, విద్యార్థులు ఇద్దరిని కిడ్నాప్ చేయడం ఏంటండి యూనివర్సిటీ. అంతకుముందు మంచు మనోజ్ వాళ్ళ అన్నయ్యతో ఈ వివాదం ఇది వచ్చినప్పుడు అతను స్వయంగా అప్పుడు ప్రకటించాడు, మీడియా కూడా ఇస్తారన్నాడు, యూనివర్సిటీలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, వీటిని ప్రశ్నించినందుకే నా మీద వీళ్ళు దాడికి దిగారు, ఇది కుటుంబ తగాదా కానే కాదు అని అప్పుడు మంచు మనోజ్ చెప్పడం కూడా నాకు గుర్తుంది. ఇప్పుడు యూనివర్సిటీలో పిల్లల దగ్గర విపరీతంగా ఫీజులు వసూలు చేసి ఒక విధమైన స్వేచ్ఛ లేకుండా అక్కడ బౌన్సర్లు అండి, వీళ్ళని ఎత్తుకుపోయింది బౌన్సర్లు అండి. నేను ఇందాక వింటున్నా, ఆ విద్యార్థులు ఇద్దరు విద్యార్థి నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులు వాళ్ళు, ఒకరు వినోద్, ఇంకొకరు అక్బరు. వాళ్ళు ప్రదర్శనకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడానికి వెళ్తుంటే మూడు వాహనాల్లో వాళ్ళని ఫాలో అయ్యి ఆ వాహనాల మీద కూడా వాళ్ళ విద్యానికేతన్ శ్రీ విద్య పేరు కూడా పెట్టుకొని, నెంబర్ కూడా పెట్టుకొని, అంటే ఎంత ఏకపక్షంగా ఎంత దుర్మార్గంగా జరిగినటువంటిది. ఇక్కడ ఇంకో నేపథ్యం ఏంటి, ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేసి విద్యా అక్రమాలకు పాల్పడుతున్నారు అని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి వాళ్లకు కోర్టు ఫైన్ వేసింది, పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఫైన్ వేసింది ఆల్రెడీ. ఈ ఫైన్ కట్టలేమనో లేకపోతే వెసులుబాటు ఇమ్మనో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, అది అక్కడ నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పిల్లలు వీటి మీద ఫీజులు మా మీద భారం ఎక్కువగా ఉంది, సమస్యలు ఉన్నాయని వాళ్ళు కలెక్టర్కి చెప్పడానికి పోతే వాళ్ళను కిడ్నాప్ చేయటము, కొట్టారు భయంకరంగా. ఎక్కడ నారావారిపల్లె దగ్గర ఈయనకు ఒక ఫామ్ హౌస్ ఉందట, ఆ ఫామ్ హౌస్ దగ్గర వాళ్ళను నిర్బంధించి బాగా కొట్టి దాదాపు ఇంకా ప్రాణాలతో మిగిలారు, కానీ అంత స్థాయిలో జరిగింది అని విద్యార్థులు అంటున్నారు. ఇది అఖిల భారత స్థాయిలో కూడా ఎస్ఎఫ్ఐ కమిటీ ఒక పెద్ద ప్రకటన చేసింది. ఈరోజు ఉదయం సిపిఐ, సిపిఎం వామపక్షాలు అందరి నాయకులు కూడా విజయవాడలో మీడియాతో మాట్లాడారు, శ్రీనివాసరావు, ఈశ్వరయ్య వీళ్ళందరూ. అసలు లాలెస్నెస్ ఇది ఒక విధమైన సమస్య. అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ లాలెస్నెస్ బీహార్ లాగా తయారవుతుంది ఏంటి? యూనివర్సిటీ వాళ్ళు బౌన్సర్లను పెట్టుకొని పిల్లల్ని కొట్టుకుంటూ వాహనాలతో వెంబడించి తీసుకుపోవడం ఇదంతా ఇంతకంటే దారుణం లేదని. అంటే మీరు గుర్తు చేసుకుంటే అంతకుముందు మంచు మోహన్ దానికంటే ముందు జర్నలిస్ట్ మీద ఇట్లా ఒక ఐదారు వివాదాలు ఈ మధ్యకాలంలో ఈయన చుట్టూ ఉన్నాయి. ఈయన అప్పుడప్పుడు చేసిన విమర్శలు. కానీ ఇది ఇది ఎక్కడ అసలు, ఇది చాలా ఆదర్శ అన్నిటికీ నిలయంగా ఉందని చెప్పిన చోట ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు అదుపు చేయడం లేదు? అయితే పోలీసులు రంగంలోకి దిగి ఆ పిల్లల్ని విడిపించారు, అది అది కూడా మనం చెప్పాలి, అంతవరకు జరుగుతుంది. కానీ తదుపరి మటుకు అధికారిక చర్యలు లేవు, అలాగే అధికారికంగా సంస్థ తరఫున ప్రకటనలు లేవు.
ఈ పద్ధతులు వెంటనే మానుకొని ఆ పిల్లలకు తగిన సహాయం చేయటం, వైద్య సహాయం అనండి.
Sir
ఇంకోటి, ఈ అక్రమాలకు అరికట్టడానికి ఏం చేస్తారు? ఈ ఒక్క చోటే కాదు, ఇప్పుడు మనం పీపీపీ మోడల్లో అన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తాము అన్నప్పుడు ఇదిగో ప్రై యూనివర్సిటీ స్థాయిలో ఉన్న వాళ్ళే ఎలా చేస్తున్నారో ఇది కూడా ఒక గుణపాఠంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. But student community shocked. Mohan Babu కాస్త అందరికీ తెలిసిన వ్యక్తి, నటుడుగా, రాజ్యసభ సభ్యుడిగా ఇవన్నీ కూడా చేశారు. ఏదైనా డైలాగులు ఆయన చెప్పుకుంటూ ఉంటారు. అటువంటిది ఈ పరిస్థితి రావటము ప్రత్యక్షంగా సతీష్ కుమార్ ఏదో ఉంది, ఆయన పిఆర్ఓ, వాళ్ళ మెయిన్ అడ్మినిస్ట్రేషన్ పేరు, ఆయన పేరు కూడా ఇక్కడ వస్తుంది.
సార్
ఉదయం కూడా వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేశారు. వెంటనే ఇలాంటి పద్ధతులు చక్కదిద్దుకోవటం. ఇతరులు కూడా వర్మ, నిన్న విజయవాడ సమీపంలో ఒక అమ్మాయి చనిపోతే ఒక క్యాంపస్లో ఆ పిల్లలు ఆందోళన చేస్తున్నారు. చాలా చోట్ల ఈ విద్యా సంస్థల్లో ఏం జరుగుతుంది అన్నది కూడా ఒక పెద్ద సమస్యగా మారిపోతుంది.
సార్ సార్ రాడ్డు దింపుతారా? భూతపాటలు ఫంక్షన్ ఏంటి?
చాలా అసహ్యంగా చర్చించడానికి కూడా.
అవును.